కాంగ్రెస్లో షర్మిల చేరటం వెనుక చంద్రబాబు కుట్ర దాగుందన్నారు ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి. జగన్ను ఎదుర్కోలేకే కాంగ్రెస్, బీజేపీ, జనసేనను చంద్రబాబు మేనేజ్ చేస్తున్నారని ఆరోపించారు. నాడు వైఎస్ మరణం నుంచి కుట్రకోణం కనిపిస్తోందన్నారు.
చూశారు. ఈరోజు అసలు కాంగ్రెస్ పార్టీ లేదు. మీరు దాని గురించి మమ్మల్ని అడగడం, దానికి మేము సమాధానం ఇస్తాం, ఏమి ఇవ్వగలం? దీంట్లో ఏదైనా కనపడితే చంద్రబాబు కుట్రకోణం కనిపిస్తుంది. ఆ రోజు నుంచి రాజశేఖర రెడ్డి గారి మరణం మీదే డౌట్స్ ఉన్నాయి కాంగ్రెస్ దానికి సంబంధించి. దాని తర్వాత వచ్చిన పరిణామాలలో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన తప్పుడు కేసుల్లో కానీ ఇటు టీడీపీ కాంగ్రెస్ కలిసే చేసాయి. ఇక అక్కడి నుంచి ఆ జర్నీలో కాంగ్రెస్తో ఎప్పుడూ ఈయన తెర వెనుకో ఏదో ఒక రకంగా అయితే కాంటాక్ట్లో ఉంటున్నాడు. ఇప్పుడు కొత్తగా దానికి మళ్ళీ ఇంత జీవం పోసి జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్ము ఎత్తిపోయించడం ఎట్లా, లేదా ఏదైనా ఓటు ఏదైనా ఉంటే కొంచెం లాగ్గలమా అనే ఒక దింపుడు కళ్ళం ఆశతో ఈరోజు ఈ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఏ రిజల్ట్ ఏందో చూశారు. ఈరోజు అసలు కాంగ్రెస్ పార్టీ అసలు కాంగ్రెస్ పార్టీ లాస్ట్ ఎలక్షన్స్లో ఎన్ని వచ్చినాయి దానికి నాకు తెలిసి అయితే నోటా కంటే తక్కువ వచ్చాయి ఓట్లు స్టేట్లో. అలాంటి పార్టీకి సంబంధించినంత వరకు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది లేదు. అసలు షర్మిలమ్మ గారు ఏ రోజైతే తెలంగాణలో పార్టీ పెట్టారో ఆ రోజే ఆమె రాజకీయ ప్రస్థానం ఒక దిశలో మొదలు పెట్టుకున్నారు. ఆ తర్వాత ఏదైనా తెలంగాణ నుంచి తర్వాత కాంగ్రెస్లోకి రావాలనుకున్నారు. దాని వెనక ఎవరున్నారని కూడా ప్రజలకు, దేశానికి అందరికీ తెలుసు, ఈ రోజుకు తెలుసు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అన్ని రకాలుగా ఒకవైపు కాంగ్రెస్ను మేనేజ్ చేస్తూ, ఇంకోవైపు బీజేపీలో తన మనుషుల ద్వారా మేనేజ్ చేస్తూ, పవన్ కళ్యాణ్ను జనసేనను మేనేజ్ చేస్తూ, నేను ఎప్పుడు అంటుంటాను ఆర్కెస్ట్రా ఏ నుంచి జెడ్ వరకు రకరకాల పార్టీలను, వ్యక్తులను అందరినీ ఇచ్చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గా ఎట్లా ఒకట్లా అర్జెంటుగా ఆయన దించాలి. ఎందుకంటే వేరే రకంగా ఎదుర్కొ సంచలనమైన ఇది జరిగింది అన్నట్టు ఒక రకమైన మీడియా పరమైన పర్సెప్షన్లు ఇది క్రియేట్ చేయడానికి చేసే దాంట్లో భాగంగా దీన్ని కూడా కుట్ర పన్నాడు. రకరకాల దీనితో ఈ ఇప్పుడు ఏదైతే షర్మిలమ్మ గారు చేరారో అది జరిగిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే అంతకుముందు జరిగినవన్నీ అవే కనపడుతున్నాయి. సీఎం రమేష్ ఫ్లైట్లో వెళ్ళడం కానీ, లేదా అక్కడ ఆయన బ్రదర్ అనిల్తో బీటెక్ రవి, ఇవన్నీ యాదృచ్ఛికమని మేము అనుకోవట్లా. ఎందుకంటే ఇదే బీ బ్రదర్ అనిల్ను ఇంతకుముందు ఎంత దుమ్మెత్తిపోసేవాళ్ళో అందరూ తెలుసు. మీ అందరికి మీరే మీది మీరే వాటన్నిటి అప్పుడు చేసేవాళ్ళు. క్రిస్టియన్ ఓట్ల కోసం గాలం వేస్తున్నారని, బ్రదర్ అనిల్ వస్తున్నాడని ఆయన ఒక దీని కింద చూపేవాళ్ళు. మరి నిన్న చాలా మర్యాదపూర్వకంగా ఈయన పోయి ఎయిర్పోర్ట్లో కలిశాడట. ఎయిర్పోర్ట్లో ఎట్లా మర్యాదపూర్వకంగా బీటెక్ రవి కలుస్తాడో నాకు అర్థం కాలే. వాళ్ళు వెళ్ళి కలవడము, సో ఇవన్నీ వరుస పెట్టి ఆ తర్వాత అక్కడ ఆ ఢిల్లీకి సంబంధించి మాట్లాడడంలో కానీ వీటన్నిటిలో వాళ్ళ ప్రయత్నాలు అన్నీ జరుగుతున్నాయి, అందరికీ తెలిసినవే ఇవి. వాటి గురించి మేమెందుకు కామెంట్ చేయట్లేదంటే ఇష్యూస్ డైవర్ట్ అవుతాయి, మేము దేని మీద చెప్పాలనుకుంటున్నామో దాని నుంచి డీవియేట్ అవుతుంది కాబట్టి మా అంతటా మేము అనట్లా. But at the same time సొంతంగా పార్టీ పెట్టుకోవడానికి కానీ లేదా ఇంకో పార్టీలో చేరడానికి కానీ ఒక్కసారి ఆమె రాజకీయ ప్రస్థానం మొదలయ్యాక
షర్మిల కాంగ్రెస్లో చేరటం వెనుక చంద్రబాబు కుట్ర ఉందన్నారు ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి. ప్రజలా కుటుంబమా అనే ప్రశ్నే వస్తే ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఛాయిస్ ప్రజలేనని అన్నారు సజ్జల. రాజకీయాల్లో కుటుంబానికి ప్రాధాన్యత ఉండకూడదని అంటూనే మళ్లీ ఈ వాదన ఎందుకు తెస్తున్నారని ప్రశ్నించారు. వివేకానందరెడ్డి తమకు వ్యతిరేకంగా కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తే ఫలితం ఏమైందో అంతా చూశారని అంటున్న సజ్జలతో మా ప్రతినిధి రెహానా ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
అంటే ఇది
వైసీపీ నుంచి అనేక రాజీనామాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అంశం మీద మనతో మాట్లాడడానికి వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నారు. సార్, అంబటి రాయుడు ట్వీట్ చేశారు, పార్టీ నుంచి విడుతున్నారు, కాపు రామచంద్రారెడ్డి కూడా పార్టీని విడుతున్నారని చెప్పి
దానికి దీనికి సంబంధం లేదమ్మా. ఒకటి కాపు రామచంద్రారెడ్డి గారు కానీ ఎవరైతే టికెట్ రాలేదనేది ఎంత రీజన్ అక్కడే చెప్తున్నారు కదా. పాలిటిక్స్లో ఉన్నాక వాళ్ళకి ఇక్కడ అవకాశం, ఇక్కడ అవకాశం లేదనేది కూడా రీజన్ వాళ్ళు చెప్పారు. సర్వేలో ఏదో జరిగాయి, దాంట్లో ఇది లేదు. జనరల్గా పార్టీ మొత్తంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలవాలనుకున్నారు, దానికి తగినట్టు ఎవరైతే బాగుంటారో చూసి సెలెక్ట్ చేసి అది చేసుకుంటూ పోతాం. మిగిలిన వాళ్ళకి ఇంకో రకంగా సర్వీసెస్ వాడుకుంటాం. గతంలో కూడా చెప్పాము, అదే జరుగుతుంది. అది నచ్చని వాళ్ళు ఇమ్మడి లేని వాళ్ళు, పాలిటిక్స్ అనేది పొలిటికల్ పార్టీస్ అనేది స్వచ్ఛందంగా నడిచేవి తప్ప అవేం కంపల్సరీ మనం ఇది చేయగలిగింది కాదు. వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు.
సర్వేలు జరుగుతున్న తీరునే తప్పు పడతా ఉన్నారు కాపు రామచంద్రారెడ్డి గారు.
సహజంగానే ఎఫెక్ట్ అయినప్పుడు ఏదైనా నీకు ఇది లేదన్నప్పుడు అదే వ్యక్తిగతంగా వాళ్ళకి మేము బాగా చేశాం కదా, పర్ఫార్మెన్స్ బాగున్నప్పుడు వాళ్ళకి అనిపించవచ్చు. అవి సబ్జెక్టివ్ ఫీలింగ్స్, అది దాన్ని కూడా మేము ఎట్లా కామెంట్ చేస్తాం. అది ఇక్కడ సంబంధించినంత వరకు ఏ పార్టీ అయినా స్ట్రాటజీనే కాదు, గెలుపురాలను మ్యాక్సిమం సెలెక్ట్ చేయడానికి ట్రై చేస్తుంది, దానికోసం పనిచేస్తారు. దానికోసం చేసే దాంట్లో గుడ్డిగా పోతున్నారా అడ్డగోలుగా పోతున్నారా? గతంలో ఈ కాంగ్రెస్లోనూ నేషనల్ పార్టీలు జరిగేది, ఎప్పుడు బీఫామ్స్ పది మందికి ఇచ్చి కూడా పరిగెత్తిచ్చేవాళ్ళు. ఆ టైంలో ఎవరెవరు ప్రెజర్స్ పనిచేస్తాయో తెలిసేది కదా. ఇప్పుడు అట్లా లేదు, మారే టెక్నాలజీ వచ్చింది, సైంటిఫిక్గా అందరూ సర్వేలు చేయించుకుంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే దీంట్లో ముందు నుంచి శాస్త్రీయంగానే దీన్ని అప్రోచ్ అవుతారు. ఒక్కొక్క నాయకుడు బాగా పనిచేసినా కూడా అక్కడ ఉన్న డిఫరెంట్ సమీకరణల వల్ల కుదరకపోయి ఉండొచ్చు, లేదా వర్గపోరు ఉండొచ్చు, అపోనెంట్ ఇంకా స్ట్రాంగ్ కావచ్చు, రకరకాల కారణాల వల్ల అవన్నీ కూడా బేరీజు వేసుకుని వచ్చే జనంలో వచ్చేదాన్ని బట్టి మార్పులు చేర్పులు అనేవి సహజంగా జరుగుతాయి. అది మేము వెల్ ఇన్ అడ్వాన్స్ మా అధ్యక్షులు మొదలు పెట్టారు. ఎందుకు మొదలు పెట్టారంటే ఎలక్షన్లో వచ్చేసరికి పిక్చర్ క్లియర్గా ఉండాలి ముందుగానే, సో that ఈ డస్ట్ అంతా క్లియర్ అయ్యి ఈ టీం నూట డెబ్బై ఐదు మంది ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి team, Y S R Congress party team అంటే ఇది తెలియాలి. దానికోసం ఎక్సర్సైజ్ మొదలు పెట్టాం. అది జరుగుతున్నప్పుడు ఇవి సహజంగా ఇదవుతుంటుంది.
అంటే చాలా మంది తమ స్థానం మార్చమని పార్టీ ఆల్టర్నేటివ్, ఇప్పుడు నర్సరావుపేట ఉంది, అక్కడ ఇందాక ఎంపీ కొద్దిసేపటి క్రితం మాట్లాడారు, నేను నర్సరావుపేట నుంచి వేరే స్థానం నేను వెళ్ళాలని చాలా స్పష్టంగా చెప్పాను, పార్టీ నిర్ణయం వేరేగా ఉంటే కనుక నేను ఆలోచించుకుంటాను. సో అలాంటి అసంతృప్తుల్ని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు?
అట్లా అన్నట్టు ఏం లేదు, వాళ్ళ తన అభి నా అభిప్రాయం చెప్పారు, అక్కడ నాతో మాట్లాడిన పెద్దలు వాళ్ళ అభిప్రాయం చెప్పారు. మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత కలుస్తామని అన్నారు. వచ్చినాక మళ్ళీ మాట్లాడతారు. ఇది అంతా ఈ ఎక్సర్సైజ్ అంతా ఇంటర్నల్ పార్టీలో జరుగుతుంటుంది.
ఇలాంటి
ఏ పార్టీలో అయినా హెల్దీగా జరిగే ఎక్సర్సైజ్ ఇది. ఇట్లా కాకుండా ఇంకో రకంగా జరిగితే అది కరెక్ట్ కాదు. ఇది హెల్దీగా జరిగేది. దీని మీద వచ్చే మీడియా స్పెక్యులేషన్స్ లేదా దానికి వచ్చే రియాక్షన్స్ బట్టి మీరు తీసుకొస్తున్న వాటన్నిటిని తీసుకుని దాని మీద రియాక్ట్ కమంటే మేమేం కాగలము. ఒకటైతే నేను ఖాయంగా చెప్పగలను, మా పార్టీకి సంబంధించినంత వరకు ఖచ్చితంగా అధికారంలో ఉండడం అనే కాదు, తొలి నుంచి కూడా దామంటే సక్సెస్ఫుల్గా ఉంటున్నాము, అనుకున్నవన్నీ హామీలు నెరవేరుస్తున్నాము, మళ్ళీ అధికారం లేక వస్తున్నాం కాబట్టి డిమాండ్ ఉంటుంది.
షర్మిల తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా చూస్తుంది?
ఎప్పుడైతే షర్మిలమ్మ గారు అక్కడ తెలంగాణలో పార్టీ పెట్టారో ఆ రోజు నుంచి చెప్తూనే ఉన్నాము. ఆమె ఒక రాజకీయ పరంగా ఒక ప్రస్థానం, ఒక జర్నీ మొదలుపెట్టారు. ఆ స్టేట్లో ఉన్నారు. ఆ స్టేట్లో ఉన్నాక అక్కడి నుంచి ఎలక్షన్లో పోటీ చేయకుండా ఇదయ్యాక ఆ తర్వాత ఒకవేళ ఆమె ఇటువైపు రావాలని అనుకుంటే, నిన్న మనకు కనపడేంత వరకు అండమాన్ నుంచి, ఏపీ నుంచి అండమాన్ వరకు ఎక్కడైనా పార్టీ ఆదేశాలు శిరసావహిస్తారు. ఆమె ఏ నిర్ణయం తీసుకుంటారో ఏది తీసుకున్నా కూడా అది ఒక రాజకీయ, కాంగ్రెస్ అనేది ఒక రాజకీయ పార్టీ, ఆ ప్లాట్ఫామ్ మీదకి ఆమె వెళ్ళారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ స్థిరమైన పునాదుల మీద బలంగా ఉన్న ఒక ప్రాంతీయ పార్టీ. సో మా అజెండా మాకు ఉంటుంది. ఆ పార్టీ తరఫున ఎవరు ప్రాతినిధ్యం, అంతకుముందు వివేకానంద రెడ్డి గారు ఉన్నారు, కాంగ్రెస్ తరఫునే పోటీ చేశారు, ఏమైందో చూశారు. పదకొండులో అప్పుడు మా పార్టీ కూడా అప్పుడప్పుడే పుట్టిన పార్టీ. ఆ రోజు ఇదే క్వశ్చన్స్ వచ్చాయి. రాజకీయ పార్టీ అనేది it is responsible and answerable public people. ఇక్కడ దానికి మేము ఆన్సరబుల్గా ఉంటున్నాం. దీనికి కుటుంబ సంబంధాలకు సంబంధం ఏమి?
అదే అన్న చెల్లిని అన్యాయం చేశారు అని టీడీపీ బలంగా తీసుకెళ్తుంది.
నేను నేను ఇంతకుముందు ఇచ్చిన ఆన్సర్లోనే మళ్ళీ మళ్ళీ అదే ఉంది కదమ్మా. ఇది ఒక రాజకీయ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబాలకు సంబంధించే దానికోసం పార్టీ పెట్టలేదు కదా. తండ్రి ఆశయాలను జనంలోకి తీసుకెళ్లాలనుకున్నారు, పార్టీ పెట్టారు, ఆ పార్టీని ప్రజలకు ఆశీస్సులు ఇచ్చారు. ఈరోజు ఇది ఇంతమంది నాయకులు, కార్యకర్తలు, లక్షలాది మంది ఉన్న ఒక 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 పకడ్బందీగా నడుస్తున్న పార్టీ, అధికారంలో కూడా వచ్చిన పార్టీ, నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకున్న పార్టీ. ఈ రాజకీయ పార్టీ దీని అజెండా దీనికి ఉన్నప్పుడు వ్యక్తిగతమైనవి దీంట్లోకి ఎందుకు వస్తాయి? ఏ రకంగా అవి మా దీనిలను విధానాలను కానీ లేదా మా అప్రోచ్ని కానీ నిర్దేశిస్తాయి? సంబంధం లేదు కదా. కుటుంబమా ప్రజల కుటుంబమా పార్టీనా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే రెండోది చూజ్ చేసుకుంటారు. దీనికి ఏమి ఉండకూడదు, డెమోక్రసీలో దానికి వాల్యూ కూడా ఉండదు అనేది.
అంటే ఓట్ బ్యాంక్ ఏమైనా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందా? కొంచెం
మళ్ళీ మీరు మొదటి క్వశ్చన్ వేస్తే ఎట్లా? ఇది ఒక పార్టీ, పార్టీకి ఉన్న ఓట్ బ్యాంక్ పార్టీకి ఉంటుంది. పార్టీ నిలబడితే కాంగ్రెస్కి ఒకప్పుడు ఎంత ఓట్ బ్యాంక్ ఉండేది, ఏమైంది ఆఖరకు? నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయి లాస్ట్ ఎలక్షన్స్ చూస్తే. సో దానికి దీనికి సంబంధం ఏముంది? ఆ పార్టీ నిలబడగలిగితే మనగలిగితే ఉంటుంది. ఒక వ్యక్తి డిసైడ్ చేసేది కాదు, లేదా ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధాలు దాన్ని డిసైడ్ చేయవు. ఆ రకంగా చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా సక్సెస్ఫుల్గా దాని జర్నీ మొదలుపెట్టింది, సక్సెస్ఫుల్గా అప్రతిహతంగా ముందుకు వెళ్తోంది. రేపు ఎన్నికల్లో కూడా అట్లే ముందుకు.
థర్డ్ లిస్ట్ ఎప్పుడు ఉండొచ్చు సార్?
సో ఇది మనం చూసుకున్న Sajjala Ramakrishna Reddy స్పష్టం చేస్తా ఉన్నారు, స్పష్టం చేస్తున్నారు. షర్మిల ప్రభావం వైసీపీ మీద ఉండదంటున్నారు. అదేవిధంగా కుటుంబమా ప్రజల అనుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రజల వైపే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొగ్గు మొగ్గు చూపుతారు అని చెప్తా ఉన్నారు. మరోవైపు అసంతృప్తులు ఉండవు, వాటన్నిటిని కూడా హ్యాండిల్ చేస్తామని స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ రెడ్డితో రెహానా, NTV సచివాలయం నుంచి.